హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు అయితే తీసాను. మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాక వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇక తులసమ్మ దగ్గర నేను దీపం కొండెక్కుతుందని చెప్పేసి అన్నాను కదా, అందుకే మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా, మంచిగా ఉంది. ఆ తర్వాత బియ్యం అయితే కడిగేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఇవాళ అయితే పప్పు చారు అయితే చేద్దామనేసి అనుకుంటున్నా. అందుకే పప్పు అయితే ఫస్ట్ ఇలా కుక్కర్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఇంకొందరికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేరండి. మా వారైతే లేచి వాకింగ్కి అయితే వెళ్ళారు. ఇలా పప్పు అయితే ఫస్టే ఇలా ఉడకబెడతాను. ఇక ఈ లోపు అయితే అన్నం అయితే అయిపోయింది, తీసి అయితే పక్కకు పెట్టేస్తున్నాను. పప్పు అయితే అయిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. ఇక గిన్నెలు అయితే నైటే తోమేసుకున్నా, ఎందుకంటే మార్నింగే పూజ చేసుకోవాలని చెప్పేసి నైటే అంత నీట్గా కడిగేసుకొని పడుకున్నాను. ఇక అమ్ముల కోసం అయితే ఇలా పప్పు అన్నం అయితే చేస్తున్నాను, దాల్ రైస్. నేను ఇలా సింపుల్గా అయితే చేసేస్తానండి. ఇలా ఫస్ట్ జీలకర్ర ఆవాలు అలాగే ఎండుమిరపకాయలు కళ్యమాకు వేసి మంచిగా ఫ్రై అయినాక ఉడికిన పప్పు అందులో వేసి కారం ఉప్పు వేసి నూనెలో కొంచెం ఉడకబెడతాను. ఇక తర్వాత అన్నం అయితే అందులో కలిపేస్తాను. అమ్ములకైతే అన్నం అయితే అయిపోయింది. ఇక తర్వాత పప్పు చారు చేద్దామనేసి చింతపండు అయితే నానబెట్టేసాను. నానబెట్టేసి చారు అయితే చేసేస్తున్నాను. ఎంత హడావిడి హడావిడిగా చేసేసానండి వాళ్ళ పని, చాలా హడావిడి అయింది. మార్నింగే పూజ అలాగే ఈ పనులు అయ్యేసరికి అమ్ములకి ఎక్కడ లేట్ అయిపోతుందో అనేసి టెన్షన్ పడిపోయాను. కానీ టైంకి అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇలా పప్పు అయితే ఫస్ట్ అలా మిక్స్ చేసేసి తర్వాత పోసుకైతే పెట్టేస్తాను. ఈలోపు పిల్లలైతే లేచేసారు. ఇక బయట వాళ్ళకి బ్రష్ చేస్తే వాళ్ళైతే బ్రష్ చేసేసుకుంటున్నారు. ఇలా మంచిగా పప్పు అయితే పోసుకు పెట్టేశాను.
ఇలా మంచిగా కొంచెం సేపు అయితే మసలలు ఇవ్వాలి, ఎందుకంటే చాలా మంచిగా టేస్ట్ వస్తుంది. ఇక దాంట్లోనే కొంచెము జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసాను, కానీ అది చూపించలేదు. ఇంకో సైడ్ అయితే టీ అయితే పెట్టేస్తున్నా. నైట్ వచ్చేటప్పుడు మా వారు డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చారు. ఇక అమ్ములుకి స్నాక్ కోసం అయితే అదే పెడదామనేసి కట్ చేస్తున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసామనుకో ఇక డ్రెస్ కంటనివ్వకుండా నీట్గా తినేసి వస్తుంది. అందులో ఫోక్ పెడతానండి, ఇక గుచ్చుకొని అయితే తినేస్తుంది. లేకపోతే మొత్తం చేతికి అంటుతుంది కదా, ఇక తిననని చెప్పేసి రిటర్న్ అయితే అలానే తెస్తుంది. ఇంకో సైడ్ అయితే పాలు పెట్టేశాను, పప్పు అయితే దించి పక్కకైతే పెట్టేశాను. ఈలోపు చాయ్ అయితే అయిపోయింది, పోసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నా. అలాగే నేను కూడా తాగేస్తున్నా. ఇవాళ కొంచెము మైండ్ బాగాలేదండి, అందుకే కొంచెము రిలాక్స్ అవుదామనేసి ఫస్ట్ అయితే టీ అయితే తాగేస్తున్నా. ఇక ఈలోపు అయితే పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇది అమ్మవారికి నేను నైవేద్యం లెక్క కేసరి అయితే చేశాను, రవ్వ కేసర. అలాగే అన్నం అయితే వండేసాను. అమ్ముల కోసం అయితే పప్పు అన్నం అయితే చేసేసాను. ఇక పప్పుచారు కూడా అయిపోయింది. ఇంకో సైడ్ పాలు కూడా పెట్టేసి అలాగే టీ కూడా అయిపోయింది కదా. పిల్లల కోసం అయితే నీళ్ళు అయితే పెట్టేశాను స్నానం కోసము, టైం అవుతుంది అమ్ములకు అనేసి. ఇంకా ఇప్పుడు అయినాయండి కొన్ని గిన్నెలు, ఇక అవైతే తోమేసేయాలి. అన్న ఒకసారి తోమేద్దాము అమ్ములకి టిఫిన్ పెట్టాక అని చెప్పేసి ఇప్పుడైతే తోముతలేను, అలా అయితే వేసేసాను. తర్వాత పిల్లలకైతే స్నానాలు పోసేసి చిన్నోన్నైతే రెడీ చేసేసాను. ఇక తర్వాత అమ్ములునైతే రెడీ చేస్తున్నా. చిన్నోడు చూసారా ఎంత డిస్టర్బ్ చేస్తాడో అమ్ములుని. అమ్ములు వెళ్ళేటప్పుడు ఇంత సతాయిస్తాడు. ఇక అమ్ములు వచ్చేదాకా ఒక్కడే ఉంటాడు కదా, కొద్దిగా ఒక్కడే అయ్యేసరికి ఏమంతా ఆడాడు, మొత్తం నాతోటే ఆడుకుంటాడు. ఇక బయటికి అయితే అస్సలు వెళ్ళాడు. అమ్ములునైతే ఇలా రెడీ చేసేసాను. ఎందుకో గోకుతుంది అలా అనేసి పెయిన్లు గిట్ల ఉన్నాయేమో చూద్దామని దువ్వుతున్నా, కానీ ఏం లేవు. చూద్దామనేసి ఇక 2 డేస్కి ఒకసారి అయితే ఇలా దువ్వుతానండి, ఎందుకంటే ఉన్నా కూడా వచ్చేస్తాయి కదా అలా అనేసి దువ్వుతాను. ఇక పిల్లలు ఇద్దరినైతే ఇలా రెడీ చేసేసాను. తర్వాత పైకి అయితే వెళ్తున్నా అమ్ములునైతే డ్రాప్ చేయడానికి. అమ్ములునైతే బండి మీద ఎక్కించేసాను. ఇక వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారు. తర్వాత రిటర్న్ వచ్చాక ఇక మా వారికి అయితే ప్రసాదం వేసిద్దామనేసి వేసిస్తున్నా. ఆయనైతే ఫ్రెష్ అయ్యేసి వచ్చారు. ఇక చిన్నోనికైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేయమనేసి అన్నాడు. ఇక అదైతే కట్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. ఇక అలాగే నేను కూడా వేసుకొని ఇద్దరం కలిసి అయితే తినేస్తున్నాము.
ఇవాళ కొంచెం మైండ్ మంచిగా లేదండి ఇద్దరిది, ఏదోలా ఉంది, టెన్షన్ టెన్షన్గా ఉంది, కానీ ఏదో అలా గడిచిపోతుంది. ఇలా అయితే తినేసి తర్వాత బట్టలు అయితే ఉతికేసాను, పైన అయితే ఆరేస్తున్నా. చిన్నోడైతే కిందనే ఉన్నాడు. తెలిసిందే కదా, మా వారు వెళ్ళే ముందే నేను పనులు అయితే మొత్తం కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే చిన్నోడు ఒక్కడే ఉంటాడు కదా, అలా అనేసి వానికి కొంచెం బోర్ కొడుతుంది అనేసి మా వారు వెళ్ళే లోపే పనులు అయితే మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక వానితో అయితే స్పెండ్ చేస్తాను. ఇంకా ఇక్కడ పైన గులాబీ చెట్లు అయితే ఉన్నాయి కదా, అవైతే పువ్వులు సరిగ్గా పూయట్లేవండి. ఒక 2-3 రెబ్బలతోటి అయితే పూస్తున్నాయి. అంతకు ముందుకు ముద్ద ముద్దగా పూసేది, అసలు మంచిగా పూయట్లేదు, ఎందుకో ఏమో. ఇంకో చెట్టు అయితే మొత్తం ఎండిపోతుంది. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.